నమస్తే శారదే దేవి కాశ్మీరపురవాసిని త్వామహం ప్రార్థయే నిత్యం విద్యాదానం చ దేహి మే. అమ్మా శారదాదేవి, కాశ్మీరపుర నివాసిని, ప్రతినిత్యం నేను నిన్నే ప్రార్థిస్తున్నాను తల్లి, విద్యాదానం చేసి నన్ను రక్షించు మాత, నమో నమః అని భావం. యా శ్రద్ధా ధారణా మేధా వాగ్దేవీ విధివల్లభా భక్త జిహ్వాగ్రసదనా శమాది గుణదాయిని. నీవే శ్రద్ధారూపిణివి, ధారణాస్వరూపిణివి, మేధవు, విధి అనబడే బ్రహ్మదేవుని యొక్క ప్రియపత్నివి, పరమ భక్తాగ్రేసరుల యొక్క నాలుకపై నివసించే తల్లి, మోక్షానికి కావలసిన శమము దమము మొదలైనటువంటి అత్యంత అద్భుత గుణాలను ప్రసాదించే తల్లి నమో నమః అని భావం. నమామి యామినీం నాథలేకాలంకృతకుంతలాం భవానీం భవసంతాప నిర్వాపణ సుధానదీం. అజ్ఞానమనే చీకటిని తొలగించే యామినీదేవి, భర్త చేత చక్కగా నుదుటిపై సింధూరం అలంకరించబడి ప్రకాశిస్తున్న దేవి, ప్రకృతి స్వరూపిణి, ఈ సంసారంలో అనేకమైన సంతాపాలతో అలమటిస్తున్న ఆర్తులకు దయతో వాటి నివారణ కోసం జ్ఞానామృతాన్ని ప్రసాదించే తల్లి సరస్వతి నమో నమః అని భావం. భద్రకాళ్యై నమో నిత్యం సరస్వత్యై నమో నమః. వేద వేదాంగ వేదాంత విద్యాస్థానేభ్య ఏవ చ. భక్తులను భద్రంగా చూసే భద్రకాళీ స్వరూపం నువ్వే తల్లి. ఋగ్యజుస్సామాధర్వణాలనే నాలుగు వేదాలు, శిక్షా వ్యాకరణాది ఆరు వేదాంగాలు, సహస్రోపనిషత్తులు అనబడే వేదాంత విజ్ఞానము, వీటన్నింటిలో కొలువైన జ్ఞాన సరస్వతి నమో నమః అని భావం. బ్రహ్మస్వరూపా పరమా జ్యోతిరూపా సనాతనీ సర్వ విద్యాధిదేవీ యా తస్యై వాణ్యై నమో నమః.
అమ్మా, నీవు సాక్షాత్ పరబ్రహ్మస్వరూపిణివి, పరమాత్మ ప్రతిరూపానివి, జ్యోతి రూపంలో దర్శనమిచ్చే తల్లివి, సృష్టి మొదలైన నాటి నుండి కొలువైన సనాతన శక్తి నీవు. ఈ సృష్టిలో సకల విద్యలకు అధిదేవతవైన నీకు నమస్కారాలు తల్లి. శ్రీవాణి నమో నమః అని ప్రార్థన. యయా వినా జగత్సర్వం శశ్వజ్జీవన్మృతం భవేత్ జ్ఞానాధిదేవీ యా తస్యై సరస్వత్యై నమో నమః. అమ్మా, నీవు లేని ఈ జగత్తు సర్వం జీవం లేని చచ్చిన శవంతో సమానమైనది. ఈ సృష్టిలో జీవరాశికి ప్రాణరూపమైన జ్ఞానాన్ని ప్రసాదించే తల్లి సరస్వతి నమో నమః. యయా వినా జగత్సర్వం మూకమున్మత్తవత్ సదా యా దేవీ వాగధిష్ఠాత్రీ తస్యై వాణ్యై నమో నమః. అమ్మా, నీ అనుగ్రహం లేకపోతే ఈ జగత్తులో సకల మానవజాతి మాటలు లేని మూగజీవులుగా, పిచ్చిలో తేలే ఉన్మత్తమైన వారిగా మారిపోతారు కదా. శబ్దము వాక్కు రూపంలో సకల ప్రాణికోటిని జగత్తును అధిష్ఠించి పరిపాలిస్తున్న శ్రీవాణి నమో నమః అని ప్రార్థన. ఈ Saraswati Devi ప్రార్థనా stotram తెలివి, జ్ఞాపక శక్తితో అవసరమైన విద్యార్థులందరికీ, అలాగే సినిమాలు, టీవీ సీరియల్స్, ఇతర ఆర్ట్ విభాగాల్లో పనిచేసే వాళ్లకు, రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు మొదలైన వాళ్ళందరికీ కూడా అత్యద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ స్తోత్రాన్ని ఎవరైతే ప్రతిరోజు ఉదయం మూడు సార్లు చొప్పున కనీసం ఆరు నెలలు పారాయణం చేస్తారో లేదా వింటారో వాళ్లకు Saraswati Devi అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. తెలివితేటలు రోజురోజుకి పెరిగి దినదినాభివృద్ధి చెందుతారు అని ఫలశ్రుతి. ఓం తత్సత్.